అయ్యా మూర్తి గారు, ఇవాళ ఎక్కడికి రావట్లేదు సార్. అవును సార్, సండే కదా, ఎంజాయ్ చేద్దామని ఇంట్లోనే. అవును. ఆ? రాను సార్, రేపటి నుంచి మళ్ళీ మామూలే కదా సార్, వారం రోజులు ఉద్యోగానికి వెళ్ళాలి. అవును సరే సార్, సాయంత్రం మాట్లాడదాం. ఓకే. ఏమో ఈరోజు బిర్యానీ తిందామన్నాం, ఇంకా మొదలెట్టలేదేంటి?
నేనన్నది బిర్యానీ తిందాం అన్నాను.
అదేగా నేను అంటుంది, తినాలంటే ముందు చెయ్యాలి కదా.
చెయ్యక్క లేకుండా కూడా తినచ్చు స్వామి.
ఏమైనా మాయలు మంత్రాలు కానీ నేర్చుకున్నావా ఏంటి? బుమ్ బుమ్ బుస్ అంటే ఎదురుగా బిర్యానీ ప్రత్యక్షం అవడానికి.
అలాగే ఉంది. మనం ఇలా టక్కన ఫోన్ కొట్టామనుకోండి, అలా పావు గంటలో బిర్యానీ ప్రత్యక్షం.
ఎప్పుడు నేర్చుకున్నావా ఇన్ని మంత్రాలు మాయాజాలాలు నాకు తెలియకుండా?
మంత్రాలే మాయాజాలలో. ఇలా టక్కన ఫోన్ కొడితే ఉడిపి హోటల్ నుంచి నిమిషాల్లో వస్తుంది.
హోటల్లో చేసిన బిర్యానీయా?
ఏ, అది బిర్యానీ కాదా?
అవ్వచ్చు, కానీ హోటల్లో నీ అంత బాగా చెయ్యరయ్యా. అయినా నేను హోటల్లో బిర్యానీ తినను.
ఆహా, నేను తింటాను.
ఆరోగ్యం పాడవుతుందయ్యా కల్తీ సరుకులతో.
ఆల్రెడీ సగం జీవితం చంకనాకిపోయింది, సగం బాడీ రోగాలతోటి రొచ్చులతోటి కలుషితం అయిపోయింది. ఇంకెందుకండి భయం? తెప్పించుకు తింటాం శుభ్రంగా.
బాబోయ్, నేను మాత్రం హోటల్ ఫుడ్ కానీ స్ట్రీట్ ఫుడ్ కానీ తిననంటే తినను.
ఎప్పటి నుంచి ఏమిటి తమరు ఈ నిర్ణయం తీసుకున్నది?
నిన్నటి నుంచే.
ఏ అదే?
నిన్న కావాలని పానీపూరి తిన్నానా, ఇంకా రాత్రంతా నీకే తెలుసుగా, ఒకటే వాంతులు విరోచనాలు.
అవును, వాడు ఫ్రీగా పోసాడు చారునీళ్ళు తెగ తాగేశారు. మీరు తాగేసి తట్టుకున్నా మీ బాడీ తట్టుకోవద్దు, కదిలిపోయింది కడుపు, వాంతులు విరోచనాలకి దారి తీసింది.
అందుకే ఇక నుంచి బయట తిళ్ళు తినను, బయట కాఫీ టీలు తాగను.
మరి ఏం చేస్తారు, పస్తుంటారా?
ఇంట్లోనే తింటాను, ఇంట్లోనే తాగుతాను, నీ చేతితో చేసిందే తింటాను, తాగుతాను.
సర్లేండి, ఇంతకీ మీకు సెలవేనా?
సెలవేనా అని కొత్తగా అడుగుతావేంటయ్యా? Sunday, Sunday is holiday, Sunday is jolly day.
అబ్బే, తెలుసా లేదా అని అడిగాను.
తెలుసు. సర్లే.
నాకు సండేనే, నాకు సెలవే.
అందుకే హోటల్కి వెళ్ళి తిందామంటున్నాను. అయినా పాపం మీరు హోటల్ తిండి తిన్నంటున్నారు. ఓ పని చేయండి, ఏకాదశి ఉపవాసం చేసేయండి.
ఈరోజు ఏకాదశి కాదు కదయ్యా.
ఈరోజు ఉపవాసం ఉండి ఏకాదశి నాడు భోంచేసేయండి.
బాగుందా? చాలా బాగుంది. నీ తెలివితేటలు అమోఘం.
తెలివితేటలు కాదండి, బ్రతుకు తెరువు తెలివితేటలు.
సర్లే కానీ ఎంతకీ నీకు ఈ సండే మగాళ్లకే కాదు ఆడాళ్ళమైన మనకు కూడా హాలిడే అన్న చచ్చు సలహా ఎవరిచ్చారు నీకు?
మా కొలీగ్స్.
కొలీగ్సా? నేనంటే ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి నాకుంటారు కొలీగ్స్. నువ్వు ఉద్యోగం సద్యోగం లేని దానివి కదయ్యా, నీకెవరుంటారు?
అదేంటి, నేను మనిషిని కాదా? పార్కులో నాకు కొలీగ్స్ ఉన్నారు, అమ్ములు వాళ్ళును.
వాళ్ళందరూ నీ కొలీగ్సా?
నిన్న మీటింగ్ కూడా జరిగిందిగా.
ఎక్కడా?
ఎక్కడేటండి, పార్కులో.
దేని మీద ఇంతకీ?
ఏముంది, సండే హాలిడే మీద. చివరికి ఎన్నో తర్జన భర్జన పడి ఒక నిర్ణయం తీసుకున్నాం.
ఏమనో?
ఏముంది, సండే ఇంటి ఆడవాళ్ళందరూ ఒంటింట్లోకి వెళ్ళకూడదని నిర్ణయం తీసుకున్నాం.
ఇంకా?
బయటికి వెళ్ళి మాకు ఇష్టమైనవన్నీ తిని రావాలని. అయినా ఇంతకీ మీరు వస్తున్నారా?
చెప్పానుగా ఆల్రెడీ, నేను బయట ఫుడ్ తినను అని. మరి అలాంటప్పుడు నేను బయటికి ఎందుకు తీసుకెళ్తాను? నిన్ను కూడా బయటికి తీసుకెళ్ళను.
సరే, మళ్ళీ అడుగుతున్నాను, తింటారా తినరా?
తిన్నయ్యా, తినను. ఈ బాలరాజు ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు.
ఇంకా నయం, ఒక్కసారి తింటే 100 సార్లు తిన్నట్టు అనలేదు. 2 రోజులకే నీరసం వచ్చి చచ్చుండేవారు. ఏమండి చూడండి, ఎవరో బెల్ల కొడుతున్నట్టున్నారు.
ఈ టైంలో ఎవరబ్బా?
చిన్న బెల్ల కాదు, కొట్టే తలుపు.
ఎవరు బాబు నువ్వు? ఏమిటి జొమాటో నుంచి వచ్చావా? ఏంటి ఏంటి స్పెషల్ వెజిటబుల్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చారా? ఎవరిచ్చారు బాబు? ఎవరిచ్చారు? నేనేం ఇవ్వలేదు.
అబ్బా, మీరు ఇవ్వకపోతే ఇంకెవరు ఇవ్వరా? నేను ఇచ్చాను. బాబు నేనే. ఇలాగే డబ్బులు ఆల్రెడీ ఫోన్పే కొట్టేశానమ్మా.
ఏమయ్యా, ఇప్పుడే ఇలా మాట్లాడుతూ ఉన్నాను, అప్పుడే ఎలా ఆర్డర్ ఇచ్చేసావు?
మనం ఇలా ఫోను చెప్పడం పాపం. అక్కడ గోతిగా నక్కలా కూర్చుంటారు స్విగ్గీ గాళ్ళును జొమాటో గాళ్ళును. తక్కువ తెచ్చి డెలివరీ చేసేస్తారు. ఏమండి, మీరు తినరు కదా, ఈవేళ ఉపవాసమే కదా?
అది తినాలని ఉంది కానీ
ఉపవాసం కదా పాపం.
అది ఉపవాసం ఏకాదశి రోజున చేస్తానులే. మరి ఈ రోజుకి తెప్పించావుగా, వేస్ట్ అయిపోతుంది. నేను నా సగం తినేస్తాను.
అలా రండి దారికి. సరే, ఇప్పుడు తినేస్తాము. సాయంత్రం ఏంటి స్పెషల్?
ముందు ఇదొకటి తిందాం.
సరే,
ఇది అరిగాక సాయంత్రం సంగతి చూద్దాం.
సరే, మీ ఇష్టం. అయినా అలా కాటు మొహం పెట్టుకుని చెప్పకపోతే నవ్వుతూ చెప్పొచ్చు కదా.
నా మొహమే అంత. అయినా ఏదైనా తినడం కావాలి, అంతేనా?
సర్లేండి.
అవును, ఇంతకీ ఈ సండేనేనా ఎవ్రీ సండేనేనా హాలిడే మాకులాగా?
మీకో రూలు మాకో రూలునా? అందరికీ ఒకటే.
చచ్చానురా బాబు.
ముందు బిర్యానీ తిందాం నడవండి, తర్వాత చావడమో బతకడమో ఆలోచిద్దాం.
బాలరాజు అంటే అన్నానంటావు కానీ నీ కుర్ర చేష్టలు మాత్రం మాంటలేదయ్యా. డిగ్నిఫైడ్గా నడుచుకో. ఆవిడ నన్నే అని, నువ్వు నన్నే అని, లోకమంతా నన్నే అంటే నేను ఎలా బతికి చచ్చేది?